మసీదు గండికోటలో అద్భుతమైన కట్టడాల సముదాయాన్ని మనం చూడవచ్చు ఇందులో పర్యాటకులని విశేషంగా ఆకట్టుకునే నిర్మాణం జుమ్మా మసీదు మసీదు ప్రాకారం చుట్టూ అరవై నాలుగు గదులు బయట ముప్పై రెండు గదులను మనం చూడవచ్చు మూడు ప్రత్యేక ద్వారాలతో రెండు మీనార్లతో కరమైన వాతావరణంలో అద్భుతంగా జుమ్మా మసీదును నిర్మించడం జరిగింది గండికోట పూర్తి చరిత్రని ఈ ఛానల్లో చూడవచ్చు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి